మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. గెత్సేమనే నుండి గొల్గొతా వరకు అనగా యేసుక్రీస్తు ప్రభువారు గెత్సేమనే తోటలో ప్రార్థన చేయడానికి వెళ్ళిన దగ్గర నుండి గొల్గొతా కొండ మీద ఆయన సిలువ వేసే వరకు మరియు ఆయనను సమాధిలో ఉంచేంత వరకు కూడా ఏ సమయానికి ఏం జరిగింది అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. గెత్సేమనే తోటలో ఆయన ప్రార్థన చేయడానికి వెళ్ళకముందు గురువారం రాత్రి 7 గంటలకు యేసు తన శిష్యులతో కలిసి ఒక మేడగదిలో పస్కా విందులో పాలు పొందారు. ఆ పస్కా విందు సుమారు 7 గంటల నుంచి 9 గంటల వరకు పస్కా విందులో పాలు పొంది రొట్టె ద్రాక్షారసమును వారికి ఇచ్చి ఆయన శిష్యులతో ఆయన పొందబోయే శ్రమలను గూర్చి అనేక విషయాలు మాట్లాడారు. ఆ తరువాత సుమారు రాత్రి 9 గంటల సమయంలో ఒలివ కొండ మీద ఉన్న గెత్సేమనే తోటకు వెళ్ళి సుమారు రాత్రి 11 గంటల వరకు ఆయన ప్రార్థన చేశారు. సుమారు రాత్రి 11 గంటల సమయంలో ఇస్కరియోతు యూదా సైనికులను తీసుకుని ఆ తోటలోనికి వచ్చారు. సైనికులు ఆయనను గొలుసులతో బంధించి అన్నా కైఫా అనేవారి ఇంటికి అర్ధరాత్రి ఆయనను తీసుకువెళ్లారు. సన్హెడ్రిన్ సభకు సంబంధించిన 12 మంది పెద్దలు ఆ రాత్రి యేసును గూర్చి విచారణలో పాలు పొందారు. అరిమత యోసేపు, నికోదేము కూడా ఆ పెద్దలలో ఉన్నారు. వారు యేసు వైపు మాట్లాడడంతో వీరిని సభలో నుండి బయటకు వెళ్ళగొట్టారు. ఆ రాత్రి యేసుకు సిలువ వేయాలని తీర్పులో నిర్ధారించి, యేసుకు సిలువ వేసే అధికారం యూదులకు లేదు గనుక ఉదయాన్నే రోమా గవర్నర్ అయిన పొంతి పిలాతు దగ్గరకు తీసుకువెళ్దాం అనుకుని యేసును అన్నా కైఫా అనే వారి ఇంటి క్రింద భాగంలో ఉన్న ఒక గదిలో ఉదయం వరకు యేసుని నిలవబెట్టి గొలుసులతో బంధించి ఉంచారు. శుక్రవారం ఉదయాన్నే 6 గంటలకే యేసును పిలాతు దగ్గరికి తీసుకువెళ్ళి యేసు మీద చాలా నేరారోపణలు చేశారు. కానీ పిలాతు వారి మాటలు నమ్మక యేసుని తీర్పు తీర్చుటకై హేరోదు నొద్దకు సుమారు 7 గంటలకు పంపిస్తే అతడు తీర్పు తీర్చకుండా మరలా పిలాతు నొద్దకే పంపివేశాడు. పిలాతు చేసేది లేక ఉదయం 7:30 గంటల ప్రాంతంలో యేసుకు 39 కొరడా దెబ్బల శిక్ష విధించారు. కొరడా దెబ్బలతో సంతృప్తి చెందని వారు యేసును సిలువ వేయాలని కేకలు వేయగా పిలాతు సుమారు 8 గంటల సమయంలో యేసును సిలువ వేయమని అప్పగించారు. శుక్రవారం ఉదయం 8 గంటల నుండి యేసును సిలువ మోయిస్తూ సుమారుగా 9 గంటల సమయానికి గొల్గొతా చేరి 9 గంటల సమయంలో యేసును సిలువ వేశారు. సుమారు ఆయనను 9 గంటల సమయంలో సిలువ వేస్తే మధ్యాహ్నం 3 గంటల వరకు సిలువలో వ్రేలాడి ప్రాణంతోనే ఉండి మధ్యాహ్నం 3 గంటల సమయంలో పెద్ద కేక వేసి ఆయన ప్రాణం విడిచారు. మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఆయన దేహం సిలువ మీదే వ్రేలాడుతూ ఉంది. సాయంత్రం అరిమతయోసేపు, నికోదేము అనే పెద్దలు పిలాతు దగ్గరికి వెళ్ళి ఆయనను అడిగి శిష్యులు మరియు ఆయన తల్లి అయిన మరియ సమక్షంలో సాయంత్రం 6 గంటల సమయంలో ఆయన దేహానికి సుగంధ ద్రవ్యాలను పూసి నారబట్టతో చుట్టి అదే తోటలో ఉన్న ఒక క్రొత్త సమాధిలో ఆయనను ఉంచారు. తరువాత ఆదివారం తెల్లవారుజామున అనగా 4 లేక 5 గంటల ప్రాంతంలో మగ్దలేని మరియా మరియు కొందరు స్త్రీలు సమాధి యొద్దకు వచ్చి చూడగా సమాధిలో యేసు లేరు. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచారు. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.